మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు గర్మా మల్లికార్జున్ నాయక్. నేను గిరిజన ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఏమిటంటే విషయము, నిన్నటి రోజున నంద్యాల పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరి అయినటువంటి ఎంపీ గారు గిరిజనుల జాబితాలలో బోయ వాల్మీకి కులాలను చేర్చాలని చెప్పి లోక్సభలో మాట్లాడడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి మా గిరిజనులు కూడా రాష్ట్రంలో దాదాపు యాభై లక్షల గిరిజనుల ఓట్లు వేయడంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కులాలను ఆ కులాలను వేస్తా అని చెప్పి ఈరోజు మాయ మాటలు చెప్పి ఈరోజు కాలయాపన చేస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వాన్ని మేము సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు. మరి ఆ హామీలను విస్మరించి ఆ హామీలు అమలు చేయకుండా మళ్ళీ ఈరోజు ఎంపీ గారు ఈ విధంగా గిరిజన జాబితాలలో వాల్మీకులకి బోయ కులస్తులని ఎస్టీ జాబితాలో చేరుస్తామని చెప్పడం చాలా మా గిరిజన సోదరులంతా చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, గిరిజనులపైన అనేక దాడులు కావచ్చు, మహిళలపైన కావచ్చు, విద్యార్థులపైన కావచ్చు, అనేక రూపాల్లో దాడులు జరుగుతున్నాయి. మా యొక్క ఆవేదనని మన్నించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా రాజకీయం కావచ్చు, విద్య కావచ్చు, ఏదైనా సామాజిక అంశాల్లో కూడా గిరిజనులు పూర్తిగా వెనుకబాటుగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఎస్టీ జాబితాలలో బోయ కులస్తులను చేర్చే విషయం వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము ప్రతిపాదిస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము గిరిజన సోదరులంతా సంఘటితమై మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మేమంతా తగిన సమయం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.